బీఆర్ఎస్ క్యాడర్ ఎవ్వరు బయటకు వస్తలేరు. కాంగ్రెస్ లో క్యాడర్ లేదు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఎట్లయిందక్క ఎట్లయినా మన వల్ల మనం కొట్లాడితే ముఖ్యమంత్రి ఆయన అయ్యిండు. ఎప్పుడన్నా రేవంత్ రెడ్డి ఎప్పుడన్నా రైతు ఉద్యమాలు చేసిండా? విద్యార్థి ఉద్యమాలు చేసిండా? నిరుద్యోగుల కోసం కొట్లాడిండా? రైతుల కోసం కొట్లాడిండా? మహిళల కోసం కొట్లాడిండా? ఎప్పుడైనా సనాతన ధర్మం కోసం కొట్లాడిండా? రేవంత్ రెడ్డి మీద కేసు లేదంటే ఒకటే కేసు, ఓటుకున్న ఒకటి కేసు అయింది. జైలుకు పోయినా అంటే దానిలో జైలుకు పోయిండు. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక్కొక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్త మీద ఇరవై ముప్పై నలభై యాభై కేసులు ఉన్నప్పుడు కూడా ఏ భారతీయ జనతా పార్టీ కార్యకర్త కానీ, ఏ భారతీయ జనతా పార్టీ నాయకుడు కానీ, ఎత్తిన కాషాయ జెండాను కానీ, కమలపు జెండాను కానీ, భారత్ మాతాకి జై నినాదాన్ని కానీ, జై శ్రీరామ్ నినాదం కానీ, నరేంద్ర మోడీ నాయకత్వం వర్ధిల్ల నినాదం కానీ ఏ రోజు విడిచిన పాపన పోలేదన్నా. అది భారతీయ జనతా పార్టీ క్యాడర్కు కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ క్యాడర్కు ఉన్న తేడా అన్న. ఇప్పటికిప్పుడు ఎన్నికలు నిర్వహిస్తే ఈ తెలంగాణ రాష్ట్రంలో వికసించేది కమలం కమలం. అనేక సర్వే సంస్థలు ప్రారంభించినాయి. రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా గుర్తించే స్థితిలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు లేరు. రేవంత్ రెడ్డి వ్యవహారాలు చూసి, రేవంత్ రెడ్డి భాష చూసి, రేవంత్ రెడ్డి మాటలు చూసి, రేవంత్ రెడ్డి నడవడిక చూసి రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా గుర్తించే స్థితిలో తెలంగాణ సమాజం లేదు. ఇలా ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఫోర్ ట్వంటీ హామీలన్నీ మొత్తం సర్వనాశనం చేశారు. ఉచిత బస్సు అంటున్నారు, రెండు వందల యూనిట్ల కరెంట్ అంటున్నారు, ఉచిత గ్యాస్ అంటే గ్యాస్ ఎవరికి ఇచ్చారు? రేషన్ కార్డులకి గ్యాస్ ఇచ్చారు. ఆర్టీసీ బస్సు అంటే బస్సులు మొత్తం బంద్ చేశారు. ఈ వేదిక సాక్షిగా మేము అడిగే ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పండి. మీ లోపల నియ్యతుంటే, నిజాయితీ ఉంటే మీరు మీ సోనియా గాంధీ మీద ఒట్టు పెట్టారు, సోనియా గాంధీ సంతకంతో లెటర్ రాశారు, ఈ దేవుని మీద ఒట్టు, ఖురాన్ మీద ఒట్టు పెట్టారు, బైబిల్ మీద ఒట్టు పెట్టారు, భగవద్గీత మీద ఒట్టు పెట్టారు. చలో రైతుల విషయంలో రైతులను మోసం చేసింది వాస్తవం కాదా? రేవంత్ రెడ్డి సర్కార్ చెప్పాలి. పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇస్తున్నారు. ఎంతమందికి రైతు భరోసా ఇచ్చినో రేవంత్ రెడ్డి సర్కార్ చెప్పాలి. అన్ని పంటలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అని చెప్పి కేవలం సన్నాలకు మాత్రమే ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి రైతులను మోసం చేసింది వాస్తవమా కాదా రేవంత్ రెడ్డి సర్కార్ చెప్పాలి. తరుగు తాలు తేమ లేకుండా పండించిన ప్రతి పంట గింజ కొంటామన్నారు. తరుగు పేరుతోని తాలు పేరుతోని రైతులను ఏ విధంగా మోసం చేస్తున్నారో రేవంత్ రెడ్డి సర్కారు చెప్పాలి. అచ్చొచ్చిన ఆంబోతులుగా తెలంగాణ రాష్ట్రం దోచుకుంటే దొంగలు మీ కాంగ్రెస్లు. Sankranti deadline Revanth Reddy, Sankranti తర్వాత ఏ ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకుని రోడ్ల మీద తిరగనియం. ప్రతి గల్లీలో ప్రశ్నిస్తాం, ప్రతి వీధిలో ప్రశ్నిస్తాం, ప్రతి గ్రామంలో ప్రశ్నిస్తాం, ప్రతి మండలంలో ప్రశ్నిస్తాం. రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాల్సిన బాధ్యత నీది. లేకుంటే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కానీ రాబోయే ఎన్నికల్లో నీకు గుణపాఠం చెప్పడానికి తెలంగాణ రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని గుర్తుంచుకోవాలి.